Nandamuri వారసుడు mokshagna డెబ్యూ మూవీ మొదలయ్యే క్షణం కోసం, నందమూరి వారసుడు సెట్స్లోకి అడుగుపెట్టే రోజు కోసం అభిమానులు ఆరాటం మామూలుగా లేదు. mokshagna డెబ్యూ మూవీ అనౌన్స్మెంట్ రోజు నుంచి mokshagna లైవ్లోకి వచ్చే క్షణం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరి బాలయ్య డాకు మహారాజ్ ఇంటర్వ్యూస్లో ఖచ్చితంగా బాలయ్యకు ఆ ప్రశ్న ఎదురవటం ఖాయం. తాజాగా mokshagna ప్రశాంత్ వర్మతో కలిసి మాఘమాసం అంటే ఫిబ్రవరి నుంచి సెట్స్ మీదకి వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. నందమూరి వారసుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తన మొదటి సినిమా షూటింగ్ మొదలు పెట్టనున్నాడు. ఈ చిత్రంలో హీరోయిన్గా ఎవరు నటించబోతున్నారు అనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో ఉంది. ఇక mokshagna ఒకసారి సెట్స్ మీదకి వెళితే నందమూరి అభిమానులు రిలాక్స్ అవుతారు. అప్పుడే వారిలో పూర్తిగా టెన్షన్ తగ్గిపోతుంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కబోతున్న ఈ చిత్రంలో హీరోయిన్గా ఎవరు నటించబోతున్నారు అనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో ఉంది.